భగవద్గీత ధర్మాధర్మాల గురించి చెబుతుంది. సుఖం, శాంతి, త్యాగం, యోగం అంటే ఏంటో చెబుతుంది. ఏది శాశ్వతమో ఏది అశాశ్వతమో చెబుతుంది. భగవద్గీత సర్వ మానవాళి కోసం.
अथ प्रथमोऽध्यायः। अर्जुनविषादयोगो नाम। पाञ्चजन्यं हृषीकेशो देवदत्तं धनञ्जयः पौण्ड्रं दध्मौ महाशङ्खं भीमकर्मावृकोदरः।
శ్రీకృష్ణ భగవానుడు పాంచజన్యమను తన శంఖమును పూరించెను. అర్జునుడు దేవదత్తమను తన శంఖమును పూరించెను. భోజనప్రియుడు, ఘనమైన కార్యములను చేయువాడు అయిన భీముడు పౌండ్రమను తన మహాశంఖమును పూరించెను. ఇంద్రియములన్నిటికీ స్వామి అగుటచేత శ్రీకృష్ణ భగవానుడు ఈ శ్లోకములో హృషీకేశునిగా పిలువబడెను. జీవులందరూ అతని అంశలగుటచేత ఆ జీవుల సమస్త ఇంద్రియములు కూడా అతని ఇంద్రియముల అంశలే. నిరాకారవాదులు జీవుల ఇంద్రియములను పరిగణించకపోవుటచేత వాటిని ఎల్లప్పుడూ ఇంద్రియరహితులుగా లేదా నిరాకారులుగా వర్ణింపదలుచుకొందురు. భగవానుడు జీవులందరి హృదయములలో నెలకొని వారి ఇంద్రియములను నిర్దేశించును. కాని అతడు జీవుని శరణాగతిని బట్టి నిర్దేశించును. కాని శుద్ధ భక్తుని విషయములో అతడు ఇంద్రియములను స్వయముగా నియంత్రించును. ఇక్కడ కురుక్షేత్ర సంగ్రామములో భగవానుడు అర్జునుని ఆధ్యాత్మిక ఇంద్రియములను స్వయంగా నియంత్రిస్తుండుట చేత అతడు హృషీకేశుడు అను ప్రత్యేక నామముతో పేర్కొనబడెను. భగవానుని వివిధ కార్యములననుసరించి అతనికి వివిధ నామములు ఏర్పడెను. ఉదాహరణకు మధు అను రాక్షసుని సంహరించుట చేత అతనికి మధుసూదనుడనే నామము ఏర్పడెను. అతడు గోవులకు మరియు ఇంద్రియములకు కూడా ఆనందమును కలిగించుట చేత గోవిందుడు అను నామము కలిగెను. వసుదేవుని పుత్రునిగా అవతరించుట చేత వాసుదేవుడు అను నామము కలిగెను. దేవకీదేవిని తల్లిగా అంగీకరించుట చేత దేవకీనందన అను నామము కలిగెను. వృందావనములో యశోదకు బాల్యలీలలను దర్శించుకొను అవకాశము కలిగించుట చేత యశోదనందన అను నామము కలిగెను. మిత్రుడైన అర్జునునకు సారథిగా ఉండుట చేత పార్థసారథి అను నామము కలిగెను. అట్లే కురుక్షేత్ర రణరంగములో అర్జునునకు బోధించుట చేత హృషీకేశ అను నామము కలిగెను.
ధర్మరాజు చేపట్టు వివిధ యజ్ఞముల నిర్వహణకు కావలసిన సంపదను సాధించుటలో అగ్రజునికి తోడ్పడుట చేత అర్జునుడు ఈ శ్లోకములో ధనుంజయునిగా పేర్కొనబడెను. అట్లే భీముడు వృకోదరునిగా తెలుపబడెను. ఎందుకనగా అతడు పరిమితి లేకుండా తినుటయే కాకుండా దానికి తగినట్లుగా హిడింబాసుర వధ వంటి గొప్ప కార్యములను కూడా చేసెను. అట్లు పాండవ పక్షములోని శ్రీకృష్ణ భగవానుడు మొదలుకొని వివిధ మహాయోధులందరి చేత పూరింపబడిన వారి ప్రత్యేక శంఖములు యోధులకు ఉత్సాహమును కలిగించెను. ప్రతిపక్షములో అట్టి ఘనతలు గాని దివ్య నిర్దేశకుడైన శ్రీకృష్ణ భగవానుని మరియు భాగ్యదేవతయైన లక్ష్మీదేవి సన్నిధి గాని లేవు. కనుకనే వారికి యుద్ధములో ఓటమి తప్పదని ముందుగానే నిర్ణయించబడెను. ఆ సందేశమే శంఖధ్వనుల ద్వారా ప్రకటించబడెను. ఇదంతా కూడా కురుక్షేత్ర రణరంగమున సైనిక పరిశీలన. పరస్పర విరోధంతో ఇరుసేనలు యుద్ధానికి సిద్ధపడ్డారు. యుద్ధంలో ప్రాణత్యాగం చేయుటకు సంసిద్ధులైన తన సన్నిహిత బంధువులు, గురువులను, మిత్రులను మహావీరుడైన అర్జునుడు ఇరు సేనలలో చూశాడు. కరుణ విషాదములచే ఆవరింపబడిన వాడై అతడు బలమును కోల్పోయి మనస్సు మోహముకు గురవ్వగా అతడు యుద్ధ నిశ్చయమును త్యజించెను.